A P deputy C M Pawan Kalyan ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో రికార్డింగ్ డాన్సులు జోరుగా సాగుతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా యు కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా ఏర్పాటు చేసిన రికార్డింగ్ డాన్సులు వివాదాస్పదంగా మారాయి. జాతర పేరుతో అర్ధరాత్రి వరకు పన్నెండు మంది అమ్మాయిలతో అశ్లీల నృత్యాలు నిర్వహించారని స్థానికులు ఆరోపిస్తున్నారు. యువతను రెచ్చగొట్టే పాటలతో, మత్తెక్కించే స్టెప్స్ తో ఈ డాన్సులు కొనసాగాయని వారు తెలిపారు. ఇంత జరుగుతున్నా పోలీసులు కన్నెత్తి చూడలేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డిప్యూటీ సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఇలాంటి వాటికి ఎలా అనుమతిస్తున్నారని ప్రజలు మండిపడుతున్నారు. పవిత్రమైన జాతరల పేరుతో ఇలాంటి అశ్లీల నృత్యాలు నిర్వహించడంపై వారు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. మూలపేటలో జరిగిన ఈ రికార్డింగ్ డాన్సుల వ్యవహారం స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పోలీసులు తక్షణమే స్పందించి ఇలాంటి కార్యక్రమాలను అడ్డుకోవాలని ప్రజలు కోరుతున్నారు.